Okay, రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. రైతులంతా కూడా వారికి అందరికీ కూడా వ్యవసాయంలో సంబంధించి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఎవుసం TV ద్వారానైతే అందుతుంది. అందులో భాగంగానే వ్యవసాయానికి సంబంధించినటువంటి అనుబంధ రంగమైనటువంటి పాడి అంటే వ్యవసాయానికి సంబంధించి పశు వైద్య శాఖ గురించి కూడా మనం తెలుసుకుందాం. పశువులకు సంబంధించి ఎలాంటి వ్యాధులు వస్తాయని కూడా మనము ముందు ముందు అయితే ఇంకా మరిన్ని విషయాలను కూడా సంబంధిత పశు వైద్య ఆరోగ్య శాఖ వారి తరపున కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే వర్షాకాలం అయితే ప్రారంభమైంది. పశువులకు రకరకాల వ్యాధులు అయితే వస్తున్నాయి. సో దానికి సంబంధించి ఇప్పుడైతే లంపీ స్కిన్ డిసీజ్ అనేది వస్తుంది. మరి ఇది ఎలా వస్తుంది, దీనిని ఎలా మనము నివారణ చర్యలు చేపట్టి మనం పశువులను రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనే విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఈ డిబేట్లో పాల్గొంటున్న వారు Shayampet assistant surgeon Sunil doctor Sunil గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం, good afternoon sir.
Good afternoon sir, నమస్తే.
Sir నమస్తే. ప్రజెంట్ అయితే మనకు రైతులంతా కూడా ఇప్పుడు వ్యవసాయంలో ముఖ్యమైనది పాడి పశువులు. సో చాలామంది ఇప్పుడు వర్షాకాలం తర్వాత కూడా కొన్ని రోగాల బారిన కూడా ఆ పశువులు పడుతున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు లంపీ స్కిన్ డిసీజ్ అనేది వస్తుంది సార్. దాన్ని మనం ఎట్లా గుర్తుపట్టాలి సార్, ఎలా నివారిస్తే బాగుంటుంది
లంపీ స్కిన్ డిసీజ్ అనేది మామూలుగా తెల్ల పశువుల్లో మాత్రమే వస్తుంది, నల్ల పశువులకు వచ్చే అవకాశం లేదు.
సార్?
తెల్ల పశువుల్లో మామూలుగా ఇది రక్తాన్ని పీల్చే ఈగలు కానీ దోమలు కానీ ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన పశువు నుంచి రక్తాన్ని పీల్చుకొని ఇంకొక పశువును కరిచినప్పుడు మాత్రమే ఇది ఒక పశువు నుంచి ఇంకో పశువుకు సంక్రమిస్తుంది. ఇది మామూలుగా సంక్రమించే వ్యాధి, ఒక పశువు నుంచి ఇంకొక పశువుకు సంక్రమించే వ్యాధి కాబట్టి మామూలుగా దీని లక్షణాలు ఎలా ఉంటాయని అంటే ఫస్ట్ బాడీ మీద ఎక్కడో ఒక రెండు మూడు ముద్దల్లాగా దీన్ని అంటే ముద్దలు వచ్చి స్కిన్కి ఇట్లా నాడ్యూల్స్ లాగా ఫామ్ అయి ఉంటుంది. ఆ ముద్దల్ని చూసి మామూలుగా హాస్పిటల్కి వచ్చేసి పశు అధికారిని కలిసినప్పుడు వాళ్ళు గుర్తుపట్టి దాన్ని ఇది లంపీ స్కిన్ డిసీజ్ అంటే ముద్ద చర్మ వ్యాధి అని అంటారు. ఎందుకంటే ముద్దలు ముద్దలుగా వస్తుంది కాబట్టి దీన్ని రైతు సోదరులు కూడా సింపుల్గా గుర్తించే అవకాశం ఉంటుంది. అది గుర్తించిన తర్వాత మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు.
ఓకే సార్, ముఖ్యంగా ఈ లంపీ స్కిన్ డిసీజ్ అనేది ఏ కాలంలో ఎక్కువ వచ్చే అవకాశం ఉంది సార్?
దోమలు కానీ ఈగలు కానీ ఎక్కువగా ప్రబలే సీజన్ ఏది అని అంటే మామూలుగా వర్షాకాలం కానీ చలికాలంలో కానీ ఈ స్కిన్ అంటే వాటి ద్వారానే వస్తుంది కాబట్టి అవి ఎక్కడ ఎక్కడ అయితే ప్రబలి ఉంటాయో అప్పుడు పశువులకు ఈ వ్యాధి ఎక్కువగా సంక్రమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది సార్. మరి ఈ వ్యాధి రాకముందుకు మనము పాడి రైతులు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, రాకుండా చూసుకోవచ్చు సార్?
వాళ్ళ షెడ్లల్లో కొట్టల్లో మామూలుగా బ్లీచింగ్ పౌడర్ కానీ లేకపోతే డెటాల్ కానీ లేకపోతే టిక్కిల్ అని మాకు కూడా గవర్నమెంట్ సప్లై ఉంది.
Okay sir.
So దాన్ని ఒక ఫైవ్ ఎంఎల్ ఆఫ్ టిక్కిల్ ద్రవాన్ని మామూలుగా ఫైవ్ లీటర్స్ ఆఫ్ బకెట్ వాటర్తోని మిక్సప్ చేసేసి షెడ్లో మొత్తం స్ప్రే కొట్టిన తర్వాత, లేకపోతే బ్లీచింగ్ పౌడర్ కూడా నీళ్ళలో కలిపేసి స్ప్రే కొట్టడం, పిచికారీ చేయడం వల్ల దోమల్ని, తర్వాత ఈగల్ని వీటిని రాకుండా చేసుకున్నట్టయితే పశువులకు ఈ సీజన్లో అంటే ఎస్పెషల్లీ వానాకాలం కానీ చలికాలం కానీ ఈ వ్యాధి రాకుండా మనం నివారణ చర్యలు తీసుకోవచ్చు.
ఓకే ఒకవేళ ఓకే సార్, ఒకవేళ రైతులంతా కూడా జాగ్రత్తలు పాటించారు, అయినా కూడా ఈ డిసీజ్ అయితే వచ్చింది, మనం ఎలాంటి జాగ్రత్తలు, అప్పుడు ఎలాంటి టీకాలు కూడా మనం వేసే అవకాశం ఉంటుంది?
ఓకే, మామూలుగా పశువుకి చర్మం మీద మూడు నాలుగు ముద్దల్లాగా ఫామ్ అయినప్పుడు అది కాలం గడుస్తున్న కొద్దీ, అంటే మామూలుగా ఒక వన్ వీక్ కానీ టూ వీక్స్ కానీ టైం గడిచినప్పుడు అవి చిట్లిపోయి అందులోంచి రక్తం కానీ సొన కానీ కారే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు మనం ఏం చేస్తామనంటే వాటిని ఆ గాయాల్ని మామూలుగా టింక్చర్ అయోడిన్తో కానీ వాటిని మొత్తం తూడ్చేసి మామూలుగా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చేసి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్తోని వాటిని నివారించేసి వాటికి then next vaccine వేసుకుంటే టీకా వేసుకొని మనం రక్షించుకునే ప్రయత్నం చేయొచ్చు.
ప్రయత్నం చేస్తాం. ఓకే సార్, దాని విషయంలో దీనికి ఏమన్నా వ్యత్యాసం ఉందా సార్? ఏదైనా తీసుకోవచ్చా ఇవి?
మామూలుగా పశువు ఆరోగ్యం బాగాలేనప్పుడు మనం ఒక మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని, అంటే దానాన్ని కానీ, సప్లిమెంట్స్ ఎక్కువ ఉన్న లిక్విడ్స్ కానీ, లేకపోతే ఇంకా గడ్డి కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గడ్డి జాతులు ఉంటాయి కాబట్టి వాటికి వాటిలో ఒక దాంట్లో ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి, ఒక దాంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. అట్లాంటి రకరకాల దానా ఇచ్చుకుంటూ మనం పశువును సంరక్షించుకునే ప్రయత్నం చేయొచ్చు.
ఎస్పెషల్లీగా దీనికి ఈ లంపీ స్కిన్ డిసీజ్కు ఏం ఏం ఇంజెక్షన్ ఇస్తారు సార్ మ్యాక్సిమంగా?
ఆల్రెడీ వచ్చిన వాటికేమో మనం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కింద మనం యాంటీబయాటిక్స్, తర్వాత పెయిన్ కిల్లర్స్ ఇచ్చి, ఎందుకంటే దానికి బాగా ఫీవర్ కూడా వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే శరీర ఉష్ణోగ్రత బాగా పెరిగిపోవడం, అప్పుడప్పుడు ఎక్కువ అయిపోయి పశువు చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
అవును.
అంత కొంచెం డేంజరస్ డిసీజ్ అయ్యింది. సో రైతు సోదరులు దీన్ని జాగ్రత్తగా గమనించేసి ఎక్కువ ముద్దలు శరీరం మీద రాకముందే పశు వైద్యాధికారిని సంప్రదించేసి అవి చిట్లు పోయినప్పుడు మామూలుగా మనం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ తీసుకొని ఆ తర్వాత వెంటనే టీకా కూడా లైవ్ అనే అటెన్యూటెడ్ వైరస్ వ్యాక్సిన్ అని ఉంటుంది.
ఓకే. ఓకే
సో దాన్ని మేము గవర్నమెంట్ ప్రభుత్వం మనకు ఉచితంగా ఇస్తుంది కాబట్టి మనం టీకాలు వేయించేసుకొని పశువును కాపాడుకోవచ్చు.
ఓకే. మీ పరిధిలో, మీ శాయంపేట పరిధిలో అయితే అన్ని అన్ని ఊర్లలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
ప్రతి ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో ఇట్లా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసేసి వీలైతే ఇట్లా ఎన్జిఓల సహాయం కూడా తీసుకొని మంచి అంటే చేసి ఎక్కువ పశువులు రావడానికి వాటిని కవర్ చేసేసి మనం, అంటే ఎందుకు అంటే ఒక్క పశువు అనారోగ్యంగా ఉన్న దాని ద్వారా ఊర్లో ఉన్న అన్ని పశువులకు కూడా ఎఫెక్ట్ అయిపోతుంది కాబట్టి ఒక్కటిని కూడా ఒక్క పశువుని కూడా మిస్ చేయకుండా అన్నింటినీ కవర్ చేసే ఛాన్స్, అంటే రకరకాల ఇప్పుడు విలేజ్లో ఉండే వాట్సాప్ గ్రూప్ల ద్వారా దీన్ని ప్రచారం చేస్తున్నాము.
అదే అదే. ఓకే. ఓకే.
ఎన్జిఓస్ వాళ్ళ సాయం తీసుకొని కూడా వాళ్ళు అంటే ఇంటింటికి తిరుగుతున్నారు, ప్లస్ కూడా చేసేసి మంచి పబ్లిసిటీ ఇస్తున్నారు. అన్ని పశువులను కవర్ చేస్తున్నాం.
ఓకే ఓకే అంటే చాటింపు చేసి అన్ని రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
అంతే అంతే.
ఓకే సార్, ఇది ముఖ్యంగా అంటే ఓన్లీ తెల్ల రంగు వాటికే వస్తుందంటారు?
తెల్ల పశువులకే వస్తుంది. అంటే ఎద్దులకు కానీ లేకపోతే ఆవులకు కానీ వాటి లేగలకు కానీ ఇట్లా వస్తుంది. నల్ల పశువులలో అవకాశం లేదు.
సార్ మరొక డౌట్ సార్, ఇప్పుడు ఆవులలో కూడా కొన్ని గర్భం దాల్చి ఉంటాయి, అందులో మరి పిల్లలు ఈ ఇంజక్షన్ వల్ల ఆ యొక్క వాటికి ఏమైనా ప్రాబ్లం ఉంటుంది సార్? అందులో లోపల ఉన్న దే ఆవులకు
అట్లాంటి అట్లాంటిది ఏమి ఉండదండి. మామూలుగా టీకా వేసిన రోజు వస్తే మామూలుగా కొంచెం జ్వరం రా రావచ్చు. ఎందుకు అనంటే ఒక ఫారిన్ బాడీ మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత మామూలుగా ఫీవర్, టెంపరేచర్ పెరిగి ఫీవర్ వస్తుంది. ఫీవర్ వస్తేనే అప్పుడు కొన్ని సందర్భాల్లో అది వ్యాక్సిన్ కరెక్ట్గా పడ్డట్టు కూడా అనిపిస్తుంది అట్లా.
పనిచేస్తుంది. ఓకే సార్, ఫైనల్గా మీ తరపున రైతులకు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందని మీరు ఏం చెప్తారు సార్?
రైతు సోదరులందరికీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సింపుల్, ఇది మామూలుగా తెల్ల పశువుల మీద ఏమన్నా ముద్దల్లాగా ఫామ్ అయ్యి అవి చిట్లిపోయి రక్తం కానీ సొన కానీ కారుతుంది అని అంటే అది కంప కంపల్సరీ అది ముద్ద చర్మ వ్యాధి అని గుర్తుపట్టేసి, ఎందుకు అని అంటే అవి ఎద్దు చనిపోయే అవకాశం ఉంటుంది, లేకపోతే ఆవులు పాలిచ్చే మీకు ఆర్థికంగా ఉపయోగపడే ఆవులు కూడా మృత్యువాత పడడం వల్ల మీకు కూడా ఆర్థికంగా ఎదుగుదల కానీ లేకపోతే పశువును నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి చిన్నగా ముద్దలు ఉన్నప్పుడే వచ్చేసి మమ్మల్ని హాస్పిటల్లో లేకపోతే సబ్ సెంటర్స్ కూడా ఉన్నాయి, రెండు సబ్ సెంటర్లు ఉన్నాయి, ఒక మన పెద్ద హాస్పిటల్ ఉంది. అక్కడికి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే ఆ గ్రామంలో ఆ ఒక్కదానికే కాకుండా ఆ గ్రామం మొత్తంలో ఉన్న పశువులన్నిటికీ కవర్ చేసుకుంటూ వ్యాక్సిన్ వేసే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి ఎటువంటి మనం ఫీజు కూడా తీసుకునేది ఉండదు. ప్రభుత్వం మనకు ఉచితంగా సరఫరా చేస్తుంది కాబట్టి ప్రతి రైతు దీన్ని సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తున్నాం.
Thank you sir, thank you so much. ఒక present అయితే ఒక స్పెసిఫికేషన్ టైంలోనైతే మనం దీన్ని రైతులకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం సార్.
Thank you
మీ యొక్క మంచి విషయాలు కూడా మాకు అందాయి, మీ రైతులు కూడా చూశారు sir. Thank you so much sir.
thank you.
చూసారు కదా రైతు సోదరులారా, తప్పకుండా అంటే వర్షాకాలం మొదలైతే చాలు మానవులకే కాదు పశువులకు కూడా రకరకాల జబ్బులు వస్తాయి. ఈ తరుణంలో కూడా ఈ యొక్క చర్మం పైన ముద్దలు ముద్దలుగా ఉంటే దాన్ని లంపీ స్కిన్ డిసీజ్ అంటారని కూడా మనకు డాక్టర్ సునీల్ గారు అయితే చెప్తున్నారు. ఎవరైతే రైతులు కూడా మన తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా ఈ వ్యాధిని గమనించినట్లయితే సంబంధిత వైద్య పశు వైద్య ఆరోగ్య నిపుణులను కలిసి ఆ యొక్క ట్రీట్మెంట్ని కూడా పాడి పశువులకు అందించాలి. వాటిని కూడా రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.